కాపాడాలి, కాపాడాలి,
రైతును కాపాడాలి, రైతును
రైతాంగం కాపాడాలి, రైతాంగాన్ని కాపాడాలి.
కాపాడాలి.
జై జగన్, కొఠారు అబ్బయ్య చౌదరి గారి నాయకత్వం, జై జగన్, రైతన్నను కాపాడండి, అయ్యా గవర్నమెంట్ వారు రైతన్నను కాపాడండి, రైతుకు యూరియాని సప్లై చేయండి, రైతుకు యూరియాని సప్లై చేయండి.
జై జగన్. వర్ధిల్లాలి. జై జగన్. కాపాడండి, సప్లై చేయండి, సప్లై చేయండి, సప్లై చేయాలి,
రైతన్నకి యూరియా సప్లై చేయాలి, రైతన్నకి యూరియాని సప్లై చేయాలి.
సప్లై చేయాలి, సప్లై చేయాలి.
యూరియా బ్లాక్ మార్కెట్ ని, యూరియా బ్లాక్ మార్కెట్ ని, యూరియా బ్లాక్ మార్కెట్ ని అబ్బయ్య చౌదరి గారి నాయకత్వం, అబ్బయ్య చౌదరి గారి నాయకత్వం, జై జగన్.
అరికట్టాలి, అరికట్టాలి, అరికట్టాలి. వర్ధిల్లాలి.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎంపీపీలకు, జెడ్పీటీసీలకు, సర్పంచులకు, సొసైటీ అధ్యక్షులకు, అందరికీ, మాజీ సొసైటీ అధ్యక్షులకు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ముఖ్య నాయకులందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలుపుతూ, ఇక్కడికి వచ్చినటువంటి మీడియా సోదరులకు కూడా నమస్కారాలు తెలుపుతూ, ముఖ్యంగా రైతు బాగుంటేనే ఎప్పుడైనా కూడా రాష్ట్రం బాగుంటుంది. రైతు ఇబ్బంది పడకూడదు చూసుకోవాల్సిన బాధ్యత ఒక ప్రభుత్వంగా, ఏ ప్రభుత్వం ఉన్నప్పటికీ కూడా రైతును కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత ఉంటుంది. రైతుకి కావాల్సినటువంటి అన్ని విషయాల్లో కూడా ముందుగానే ప్రణాళికబద్ధంగా మనం ముందుకు వెళ్ళాలి. ఎప్పుడు కూడా ప్లానింగ్ చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఈరోజు దెందులూరు నియోజకవర్గంలో కానీ, ఈరోజు ఈ మా జిల్లాలో ఏలూరు జిల్లాలో కానీ ఈరోజు చూస్తూ ఉంటే, ఈరోజు అనేక మంది రైతాంగం కానీ, ఈరోజు పెద్దలందరూ కూడా ఈరోజు అన్న యూరియా దొరకట్లేదు, ఇబ్బంది పడుతూ ఉన్నాము అనేది వాస్తవం. ఈరోజు లేదు యూరియా అందుబాటులో ఉంది అని ఈరోజు ప్రభుత్వాలు చెప్తున్నప్పుడు అది కరెక్ట్ కాదు. ఎందుకంటే ఏదైనా కూడా ఈరోజు మనము ఏదన్నా తప్పు జరిగినప్పుడు బాధ్యత గల ప్రతిపక్షంగా, వాయిస్ ఆఫ్ వాయిస్లెస్గా మేము ఈరోజు మీరు చేయాల్సింది మేము గుర్తు చేయాల్సినటువంటి అవసరం ఒక బాధ్యత గల ప్రతిపక్షంగా మా పైన ఉంటుంది. ఈరోజు మిమ్మల్ని అదే ప్రశ్నిస్తూ ఉన్నాం. ఈరోజు యూరియా కొరత లేదు అని మీరు మిమ్మల్ని అడుగుతూ ఉన్నాం. ఈరోజు ఎందుకు దొరకట్లేదు? ఈరోజు నేను 4 మండలాల్లో మా దెందులూరు నియోజకవర్గంలో ఇప్పుడే కనుక్కోవడం జరిగింది. ఎక్కడా కూడా యూరియా లేక రైతాంగం 4 మండలాల రైతాంగాన్ని కూడా ఈరోజు నేను మాట్లాడి ప్రెస్ మీట్కి రావడం జరిగింది. ఎక్కడా కూడా యూరియా అందుబాటులో లేదే. ఈరోజు యూరియా కొనాలి అంటే మీరు జింక్ కొనండి, కంబైన్డ్గా తెచ్చిస్తామనేటువంటి పరిస్థితులు చూస్తూ ఉన్నాం. ఏ రైతు కూడా వెళ్ళి యూరియాను కొనుక్కునే పరిస్థితి లేదు. బ్లాక్లో కూడా ఈరోజు ఎప్పుడైతే అందుబాటులో లేదో బ్లాక్లో ఏ విధంగా ఉంటుందో పరిస్థితులు మీ అందరికీ కూడా తెలిసిందే కదా. ఈరోజు గతంలో మేము ఏం చేసాము, ముందుగానే యూరియా ఇక్కడ ఉన్నటువంటి ఈ జిల్లాలో ఎంతమంది ఎంత ఏ పంట పండిస్తారు, దానికి కావాల్సినటువంటి ఏమేమి కావాలి అనే దాని మీద ప్రత్యేకమైన ప్రణాళిక చేసి అప్పుడు రైతు భరోసా కేంద్రాల ద్వారా డేటాని తీసుకుని దాని ద్వారా ఎంత యూరియా కావాలని ముందే నిల్వలు తీసుకొచ్చి ఇక్కడ ఆ రోజు ప్యాక్స్ ద్వారా, అదే మార్క్ఫెడ్ ద్వారా అన్ని ద్వారా మేము సప్లై చేసామే. ఈరోజు మీరు ఎందుకు చేయలేకపోతున్నారు? మీరు సెంట్రల్ గవర్నమెంట్తో టైఅప్తో కూడా ఉన్నారు. ఈరోజు ఇంకా కూడా యూరియా తెచ్చుకునే అవకాశం ఉంటుంది. ఇక్కడ తెప్పించాల్సినటువంటి బాధ్యత ఉంది. ఈరోజు ప్రయత్నిస్తూ ఉన్నాం. తప్పకుండా రైతాంగానికి అండగా నిలబడాల్సిన ఈ ప్రభుత్వం ఈరోజు యూరియా విషయంలో విఫలమైంది. దీన్ని బాధ్యతగా మేము ప్రశ్నించినప్పుడే తప్పకుండా ప్రభుత్వం మేలుకుంటుందనేటువంటి ఉద్దేశంతో ఈ నెల 9వ తారీఖున ఏలూరు జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరూ, ముఖ్యంగా దెందులూరు నియోజకవర్గంలో ఉన్నటువంటి రైతు సోదరులందరితో, ఏదో పార్టీ కార్యక్రమం కాదు, ఇది ఒక రైతు సోదరులతో రైతులందరినీ కూడా వెంట పెట్టుకుని ప్రభుత్వాన్ని మేలుకొల్పేటువంటి ఒక బాధ్యత గలటువంటి ప్రతిపక్షంగా ఈరోజు రైతుల్ని కోసమని చెప్పి మా అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి ఆదేశాలతో ఈరోజు ఈ జిల్లాను అదేవిధంగా నియోజకవర్గంగా ఉన్న రైతాంగాలందరినీ కూడా వెంబడి పెట్టుకుని వెళ్ళి అప్పుడు ఆర్డీఓ గారు ఉంటే ఆర్డీఓ గారు, ఎవరుంటే వారికి ఇచ్చి రిప్రజెంటేషన్ ఇచ్చేటువంటి ఒక గొప్ప కార్యక్రమాన్ని చేపడుతూ ఉన్నాం. ప్రతి ఒక్కళ్ళము కూడా ఈరోజు ప్రతిపక్షంలో ఉన్నటువంటి ప్రతి సభ్యుడిని కూడా ఈరోజు కోరుతున్నా, రండి, ఆ రోజు ఏలూరు రండి, వెళ్దాము, వెళ్ళి రిప్రజెంటేషన్ ఇద్దాం. డెఫినెట్గా ఈరోజు మనము అది ఇప్పుడే పోస్టర్ కూడా లాంచ్ చేసాం. అన్నది ఎరువులు బ్లాక్ మార్కెట్పై అన్నదాత పోరు అనేటువంటి పోస్టర్ని ఈరోజు మేము లాంచ్ చేయడం జరిగింది. రైతులకి బాసటగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు ఉంటుంది, ఎప్పుడూ ఉంటుంది, గతంలో ఉన్నా ఇప్పుడు కూడా ఉంటామని చెప్పి మీ అందరికీ కూడా తెలియజేస్తాం.
తారీఖున మా వైఎస్ఆర్ పార్టీ తరపు నుంచి మా అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారు రైతులు తరపున పోరాడమని చెప్పి ఈ యూరియా కొరత మీద అలాగే యూరియా బ్లాక్ మార్కెట్కి తరలి వెళ్ళటంలో అరికట్టి రైతాంగాన్ని మొత్తానికి యూరియా సప్లై చేయాలనే ఒక ఉద్దేశంతో ఈ ప్రభుత్వాన్ని మేలుకొల్పాలనే ఒక సంకల్పంతో ఈ యొక్క కార్యక్రమాన్ని రేపు 9వ తారీఖున జిల్లాలో ఉన్నటువంటి ఆర్డీఓ ఆఫీసులన్నింటిని దగ్గరికి వెళ్ళి ఒక రిప్రజెంటేషన్ ప్రజల తరపున రైతుల తరపున ఇవ్వాల్సిందిగా జగన్మోహన్ రెడ్డి గారు ఆదేశించాల మేరకు రేపు ఈ 9వ తారీఖు ఈ ప్రోగ్రాం పెట్టడం జరిగింది. గత వైఎస్ఆర్ గారి పరిపాలనలో ఎక్కడా కూడా యూరియా కొరత అనేది లేదు. ప్రభుత్వం ఎంతమంది ఇక్కడ వరి వ్యవసాయం చేశారు అనే దాన్ని ఆర్బీకేలో ద్వారా ఒక నమోదు చేసి ఏ మండలానికి ఎంత యూరియా అవసరం అవుతుంది, ఎంత కాంప్లెక్స్ అవుతుంది అనేది ముందుగానే ఒక ప్లాన్ని నిర్దేశించుకుని రైతులు ఎక్కడా కూడా రోడ్లు ఎక్కకోకుండా వారికి కావాల్సిన ఏదైతే యూరియా కావాలో, లేకపోతే 28 28 కావాలన్నా, అలా ఏ విధమైన కాంప్లెక్స్ కావాలన్నా వారు ముందే వెళ్ళి ఆర్బీకేకి చెప్పితే సక్రమంగా డెలివరీ చేసిన ఘనత మా వైఎస్ఆర్ ప్రభుత్వాన్ని, మా వైఎస్ఆర్ పార్టీ ప్రభుత్వాన్ని. ఇప్పుడున్న ప్రభుత్వం కొరత లేదని చెబుతుంది. కొరత లేదందే ఇలాంటివన్నీ ఎందుకు జరుగుతున్నాయి? ఇవాళ రైతులు ఎందుకు రోడ్డు ఎక్కే పరిస్థితి వచ్చింది? కొరత ఉంది కాబట్టే వచ్చింది. అంటే మీరు కృత్రిమంగా కొరతను సృష్టిస్తున్నారా, లేదా మీకు ఒక ప్లానింగ్ లేక అలా సెంట్రల్ గవర్నమెంట్ కూడా మీకు మిళితమైన గవర్నమెంట్ ఇక్కడ ఉంది కాబట్టి, కూటమి ప్రభుత్వం ఉంది కాబట్టి మీకు ఇంకా మా వైఎస్ఆర్ గవర్నమెంట్ కంటే మీకు ఎక్కువ అవకాశం ఉంది. ఈ యూరియా కొరత అనేది ఏ విధంగా లేకోకుండా చేయటానికి మీకు ఎక్కువ వెసులుబాట్లు ఉన్నాయి. కానీ మీకు ఒక ప్లానింగ్ లేక, ఒక ఇది లేక రైతుల్ని వాళ్ళ రోడ్డు ఎక్కిచ్చే పరిస్థితి అవలంబిస్తున్నారు. దీని మీద రైతుకి సక్రమ, అలాగే చిన్న సన్నకారు రైతులు ఆడు సకాలంలో మీరు యూరియా ఇవ్వాల్సింది 10 రోజుల తర్వాత ఇచ్చి వాడు వేసుకుంటే ఆ పంట పండకపోతే వాడి జీవనోపాధి కోల్పోయే పరిస్థితి వస్తుంది. కాబట్టి సకాలంలో ఇప్పుడైనా ఈ యొక్క పరిస్థితిని అధిగమించాలని చెప్పి ఈ ప్రభుత్వాన్ని మా పార్టీ తరఫున కోరుకుంటూ ఇదే యొక్క మా యొక్క విన్నపాన్ని రేపు ఆర్డీఓ గారికి కూడా 9వ తారీఖున మా పార్టీ తరఫున మేము ఇవ్వటం జరుగుతుంది.
GV Mall, RR Pet, Eluru.